ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మరి మనం ముందుగానే చెప్పుకున్నాం ఏంటి సార్ అంటే లక్కీ డ్రా అనేసి చెప్పుకున్నాం. మరి ఇక్కడ ప్రతి ట్వంటీ మెంబర్స్లో ఒకరికి గాను మనము తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని ఫ్రీగా అందిస్తామని చెప్పుకున్నామండి. మరి అనుకున్న విధంగానే మరి ఇందులో ఎంతమంది పార్టిసిపేట్ చేశారంటే దాదాపు తొంభై తొమ్మిది మంది పార్టిసిపేట్ చేశారండి. మరి మొత్తం అంటే నైంటీ నైన్ అంటే మనం రౌండ్ ఫిగర్ వేసుకుంటే వంద మంది అండి. మరి ఈ వంద మందిలో వంద మందికి గాను మనం ఎంతమందికి ఇవ్వాలంటే ఐదు మందికి ఇవ్వాలండి. ఎందుకంటే మనం ఏం చెప్పామంటే ప్రతి ఇరవై మందికి ఇరవై మందిలో ఒకరికి ఇస్తామన్నాం కాబట్టి మరి ఇక్కడ నైంటీ నైన్ వచ్చాయి అంటే రౌండ్ ఫిగర్ హండ్రెడ్ వేసుకున్నాం కాబట్టి మరి మనం ఎంతమందికి ఇవ్వాలి సార్ అంటే ఫైవ్ మెంబర్స్కి ఇక్కడ మనము ఫ్రీగా ఈ మెటీరియల్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. మరి ఇక్కడ అనుకున్నట్లుగానే ఏం చేయలేదండి, జస్ట్ మీ కళ్ళ ముందరగానే ఇక్కడ పేపర్లు రా పేపర్లో మీ పేరు, తర్వాత మీ డిస్టిక్, మీరు అడిగినటువంటి మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబరు ఇందులో రాసి పెట్టాను. మరి ఇందులో ఒక పే ఏదో ఒక చీటీని చేయడం జరుగుతుంది. మరి అందులో మీ నేమ్ వస్తే ఆ వచ్చిన పర్సన్కి ఈ మెటీరియల్ అనేది ఫ్రీగా అందించడం జరుగుతుందండి. ఇది దానికి సంబంధించి మరి అనుకున్న విధంగానే జనవరి రెండవ తేదీ సాయంత్రం మీకు అనౌన్స్ చేస్తా ఉన్నాము. మరి అనుకున్న విధంగానే ఇదే రోజు మీకు అనౌన్స్ చేయడం కూడా జరుగుతుంది తెలుగు మెథడాలజీకి సంబంధించి. మరి తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణం సంబంధించి ఎప్పుడు రిలీజ్ చేస్తాం సార్ అంటే జనవరి మూడవ తేదీ అంటే రేపు సాయంత్రం ఇదే టైంకి మళ్ళీ మీకు ఆ తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణ పుస్తకానికి ఎవరైతే లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేశారో మరియు ఆ విజేతను కూడా అనౌన్స్ చేయడం అనేది కూడా జరుగుతుందండి. అది దానికి సంబంధించి ఒకవేళ తెలుగు మెథడాలజీలో ఎవరైనా పాల్గొనకపోతే తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణంలో పాల్గొనాలి అంటే జస్ట్ పది రూపాయల అమౌంట్ సెండ్ చేసి మరి ఏ నెంబర్ సెండ్ చేయాలి సార్ అంటే nine one eight two double eight one two four zero అనే నెంబర్ సెండ్ చేసి మరి ఇదే నెంబర్కే వాట్సాప్లో మీ యొక్క జిల్లా పేరు, మీ పేరు, మొబైల్ నెంబర్ ఇవి మూడు కూడా పంపిస్తే సరిపోతుందండి. మరి అనుకున్న విధంగానే అందులో కూడా సో ట్వంటీ మెంబర్స్లో ఒకరికి ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి తెలుగు మెథడాలజీ అనేది సో న్యూ సిలబస్ అండి, తొమ్మిదవ తరగతి వరకు న్యూ సిలబస్తో రూపొందించాం. అండ్ తొమ్మిదవ తరగతి ఓల్డ్ సిలబస్ కూడా ఈ మెటీరియల్లో పొందుపరచడం అనేది జరిగింది. సో కావాల్సిన వారు సేమ్ ప్రాసెస్ అండి, అది దానికి సంబంధించినటువంటి విషయం. మరి ఇక్కడ మనం చూద్దామండి, మరి ఎవరైతే ఉన్నారో మరి వంద మంది పార్టిసిపేట్ చేశారు కాబట్టి మరి ఈ వంద మంది గాను మనము ఐదు చీటీలు తీద్దాం. మరి ఆ ఐదు మంది మనకైతే మెటీరియల్ అయితే ఫ్రీగా ఇద్దామండి. ఓకే సార్, వి రవికుమార్ అంట, నెల్లూరు, వి రవికుమార్ అండి, నెల్లూరు. మొబైల్ నెంబర్ వచ్చేసి nine three four seven three six zero eight five two. So gents కాబట్టి మొబైల్ నెంబర్ అనౌన్స్ చేస్తున్నాను. లేడీస్ గర్ల్స్ ఎవరైనా వస్తే వాళ్ళ మొబైల్ నెంబర్ అనేది అనౌన్స్ చేయబడదండి. ఇది దానికి సంబంధించి. తర్వాత ఓకే సార్, ఎవరో పులి నాగ పులి నాగరాజ్ అంట అండి. మరి ప్రకాశం జిల్లా nine one two triple one eight six five zero అంట నెంబర్. సో పులి నాగరాజ్ అండి. సో ఇద్దరు వ్యక్తులు. తర్వాత నెక్స్ట్ వన్, మరి నెక్స్ట్ వన్ వచ్చేసి డి రామకృష్ణ కర్నూలు జిల్లా అండి. సో డి రామకృష్ణ కర్నూలు జిల్లా. మరి మొబైల్ నెంబర్ ఏంటంటే six three zero five eight eight three four six four అండి. సో ఇక్కడ త్రీ పర్సన్స్ అయ్యారు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎస్ లక్ష్మీనారాయణ అంట అండి. మరి చాలా మంది గర్ల్స్ అనుకోవచ్చు, ఇక్కడ గర్ల్స్ పేరు రాలేదు కదా సార్ అని నేనేం చేయలేనండి. ఇక్కడ మీ కళ్ళ ముందర పేరు రాసి పెట్టాను, క్లియర్ అండి. మరి ఎస్ లక్ష్మీనారాయణ, మరి ఏ జిల్లా సార్ అంటే కర్నూలు జిల్లా అండి. మరి మొబైల్ నెంబర్ వచ్చేసి eight nine eight five one two seven six four three అండి. ఇది దానికి సంబంధించి. మరి లాస్ట్ పర్సన్ అండి. సో ఇప్పుడైనా లేడీస్కు వస్తారు లేదు చూద్దాం. మరి రిజర్వేషన్ ఉంది బాగానే ఉన్నాయి, మరి ఇందులో రిజర్వేషన్ కనిపించట్లేదు ఎక్కడా కూడా. ఓకే అండి, ఎవరో కృష్ణవేణి అనే అమ్మాయి అంట. మరి కృష్ణవేణి అమ్మాయి వచ్చేసి ఏ జిల్లా సార్ అంటే తిరుపతి జిల్లా అండి. మరి మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ అనౌన్స్ చేయడం బాగున్నదండి. కావాలంటే మీకు ఒక సెవెన్ నెంబర్స్ అయితే అనౌన్స్ చేస్తాను. Eight three seven four one zero four అండి. మిగతా నెంబర్స్ అనౌన్స్ చేయకూడదు కాబట్టి అమ్మాయి నెంబర్స్ బాగుండదు. సో ఇది వాటికి సంబంధించండి. సో ఒక అమ్మాయికి అయితే వచ్చింది. మరి మిగతా వాళ్ళు ఎవరంటే మొత్తం నలుగురు కూడా జెంట్సేనండి. మరి ఏ ఏ జిల్లాల నుంచి వచ్చారంటే మరి కృష్ణవేణి వచ్చేసి తిరుపతి అండి. మరి అలాగే లక్ష్మీనారాయణ వచ్చేసి కర్నూలు జిల్లా, మరి డి రామకృష్ణ వచ్చేసి కర్నూలు జిల్లా, మరి పులి నాగరాజు వచ్చేసి ప్రకాశం జిల్లా, మరి వి రవికుమార్ వచ్చేసి నెల్లూరు జిల్లా. ఇది వాటికి సంబంధించండి. సార్ ఇక్కడ మీరు మోసం చేస్తారేమో, మీ వాళ్ళే ఉన్నారేమో, మీ పేరు రాసుకున్నారేమో అనేసి ఎవరికైనా డౌట్ వచ్చినా నాకు ఇబ్బంది లేదు. అందుకోసమే ఇక్కడ జెంట్స్ వచ్చారు కాబట్టి వాళ్ళ మొబైల్ నెంబర్స్ కూడా మీకు అనౌన్స్ చేశాను. కావాలంటే మీరు వాళ్ళకి కాల్ చేసి వెరిఫై చేసుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం కూడా లేదండి. సార్ అందరూ ఇలానే చెప్తారు కదా అనేసి చాలా మంది అంటారండి. అందుకోసమే మీకోసమే క్లారిటీ కోసమే సో ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా చూపించడం కూడా జరిగిందండి. ఇది దానికి సంబంధించి. సో ఇలా పేర్లు చూసుకుంటే ఎవరు గోపి అంట, ఎన్టీఆర్ జిల్లా. మరి ఇలాంటి చాలా మంది అమౌంట్ వేశారండి. తర్వాత పి మాధవి నంద్యాల, తర్వాత సో జి అరుణ చిత్తూరు, మరి ఇంకా చెప్పాలంటే ఇక్కడ ఏదో రషీదా అంటే కర్నూలు. తర్వాత next one so P Pradeep Kumar Prakasam. ఇంకా వచ్చేసి సతీష్ కాటికం సతీష్ సూర్యాపేట తెలంగాణ అండి. మరి నెక్స్ట్ వన్ వచ్చేసి ధనలక్ష్మి ప్రకాశం జిల్లా. మరి ఇంకా వచ్చేసి చెప్పాలంటే జి విజయ్ కుమార్ విశాఖపట్నం. మరి ఇంకా చెప్పాలంటే ఇమ్రాన్ కర్నూలు. సో ఇలాంటి చాలా ఉందండి. తొంభై తొమ్మిది మంది ఇందులో పార్టిసిపేట్ చేయడం పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి ఈ పార్టిసిపేషన్లో తొంభై తొమ్మిది మంది కాబట్టి వంద మంది రౌండ్ ఫిగర్ వేసుకున్నాం. మరి ఈ వంద మందికి గాను మనము ఫైవ్ మెంబర్స్ కండి, ప్రతి ట్వంటీ మెంబర్స్ ఒకరికన్నాను కాబట్టి మీరు అనుకున్న విధంగానే ఆ ఫైవ్ మెంబర్స్కి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగిందండి. సో ఇది దానికి సంబంధించి మరి ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకందరికీ కూడా మరి వన్ సెవెంటీ రూపీస్కే మనము తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని అందిస్తామని చెప్పాము. మరి అనుకున్న విధంగానే మీకు వన్ సెవెంటీ రూపీస్కే తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని కూడా అందించడం జరుగుతుందండి. ఇది దానికి సంబంధించి మరి కావాల్సిన వారు సేమ్ ప్రాసెస్ అండి. నాకు మెసేజ్ చేస్తే నేను ఒక ఫోన్పే నెంబర్ ఇస్తాను. ఆ ఫోన్పే నెంబర్కి అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పంపించి మీ పేరు, మీ పోస్టల్ అడ్రస్ అండి, మీ ఆధార్ అడ్రస్ కానీ పోస్టల్ పోస్టల్ అడ్రస్ కానీ ఏమైతే ఉంటుందో మీరు ఎక్కడ ఉంటే ఆ ఏరియా అడ్రస్ పంపిస్తే వాళ్ళకు డైరెక్ట్ మీకు ఇంటికి హోమ్ డెలివరీ అనేది కూడా చేయడం జరుగుతుంది. ఇది దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. మరి తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణ పుస్తకం అనేది రేపు అనౌన్స్ చేయడం జరుగుతుందండి. జనవరి మూడవ తేదీ సాయంత్రము అనౌన్స్ చేస్తాం. మరి ఎంతమంది విజేతలు వస్తారనేది మరి ఆ పార్టిసిపేషన్ బట్టి దాదాపు ఇప్పటి వరకు అయితే తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణం సంబంధించి అరవై మంది పార్టిసిపేట్ చేశారు. మరి అరవై మంది పార్టిసిపేట్ చేశారు కాబట్టి ఒకవేళ ఎక్కువ కాకపోతే సో ముగ్గురికి అనేది ఇక్కడ మనము మెటీరియల్ అనేది ఫ్రీగా ఇవ్వడం కూడా జరుగుతుందండి. ఇది దానికి సంబంధించినటువంటి సో పూర్తి ఇన్ఫర్మేషన్ అండి. సార్ మరి ఇక్కడ కర్నూలు జిల్లా వాళ్ళకు ఇద్దరికి ముగ్గురికి వచ్చాయి కదా, మరి మీరేమన్నా కర్నూలు జిల్లాలో మీ వాళ్ళు ఎక్కువ ఉన్నారనేసి ఎవరికైనా డౌట్ రావచ్చు. నాది కర్నూలు జిల్లా అయితే కాదు, అనంతపురం జిల్లా అండి. నాది అనంతపురం. కావాలంటే మన బుక్ పైన కూడా మన అడ్రస్ అయితే ఉంటుంది, అనంతపురం అండి. ఇది దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. Thank you all.